హాయ్ అండి అందరికీ, welcome back to my channel Mom and Son crazy vlogs. ఈరోజు మన వీడియోలో రుచికరంగా ఉసిరికాయ జామం ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న టిప్ అయితే చెప్తున్నానండి. పిల్లలకైతే బాగా యూజ్ అవుతుందండి. ఈ ఉసిరికాయ జామున్ రెగ్యులర్గా ఒక్క స్పూన్ తినిపించండి. పిల్లలకి జ్వరాలు, దగ్గులు, జలుబులు అన్నీ కంట్రోల్లోకి వస్తాయండి. Mainly rainy season, winter season అండి. సో సమ్మర్లో కూడా మనకి బాడీ టెంపరేచర్ అన్నది కూడా బాగా బ్యాలెన్స్ చేస్తుంది. అలాగే పిల్లల యొక్క డైజెషన్ ప్రాబ్లమ్స్ని కూడా బాగా తగ్గిస్తుందండి. సో మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ప్రాసెస్ అయితే చూపిస్తాను జామం ఎలా చేసుకుంటాము. ఈ ఉసిరికాయ జామం చేసుకోవడానికి మనకి 2 ఇంగ్రీడియంట్స్ అయితే ఉండాలండి కంపల్సరీ. అవి వచ్చేసి పటికీ బెల్లం అండి. మనకి ఏ షాప్లో అయినా సరే దొరుకుతాయి ఈజీగా. ఎందుకు పటికీ బెల్లమే తీసుకోవాలి, మేము పంచదార కూడా వేసుకోవచ్చు కదా అని అంటారు. మనకి పంచదార కన్నా పిల్లలకి పటికీ బెల్లంతో చేసింది పెడితే చాలా మంచిదండి. పంచదార ఊరికే షుగర్ లెవెల్స్ అన్నవి పెంచుతుంది బాడీలో. మనకి పటికీ బెల్లం అన్నది బాడీ టెంపరేచర్ని కంట్రోల్లో ఉంచుతుంది. అందుకని పటికీ బెల్లమే వాడుతున్నానండి. బెల్లం అయితే అస్సలు వేసుకోకండి, ఎందుకంటే పులుపు వచ్చేస్తుంది జామము. నేను ఒక అర కేజీ ఉసిరికాయలు అయితే తీసుకున్నానండి. ఆ అర కేజీ ఉసిరికాయల్ని నీట్గా కడిగి లోపలున్న గింజలన్నీ తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటిని మిక్సీ పట్టుకుంటున్నానండి. సో మనం అలా మిక్సీ పట్టుకుంటున్నప్పుడు ఒక అర గ్లాసుడు నీళ్లు పోసి మెత్తగా ప్యూరీలాగా పేస్ట్ చేసుకోవాలండి. ఎక్కడ ముక్కలు ఉండకూడదు, మెత్తగా నలిగిపోవాలి. అలాగే ఈ ఉసిరికాయ జాము ఒక్క స్పూన్ పిల్లలే కాదండి, రోజు పెద్దవాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఎవరికైతే హిమోగ్లోబిన్ తక్కువ ఉంటుందో వాళ్ళు రెగ్యులర్గా ఒక స్పూన్ తినొచ్చండి. అలాగే మనకి సి విటమిన్ డెఫిషియన్సీ ఉన్నవాళ్ళు, హెయిర్ ఫాల్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, స్కిన్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, అలా అందరికీ యూజ్ అవుతుంది. సో మంచి బెనిఫిట్స్ ఉంటాయండి. చూడండి, ఉసిరికాయనైతే ఇలా మనం మెత్తగా నలుపుకోవాలి. అలాగే అక్కడక్కడ ఎక్కడైనా చిన్న చిన్న పలుకులు ఉంటే పర్వాలేదండి. మరీ పెద్ద పెద్ద ముక్కలు నలగకపోతే కనుక అవి తీసేసుకుని మళ్ళీ మిక్సీ పట్టుకోవచ్చు. నేనైతే ఎక్కడైనా పెద్ద ముక్కలు ఉన్నాయా అని చెప్పి మొత్తం తీసేసి ఆ తర్వాత మళ్ళీ అవి మిక్సీ పట్టుకున్నానండి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ ఉసిరికాయ పేస్ట్ని ప్యాన్లో వేసుకుని మనం అడుగంటకుండా నెమ్మదిగా కలుపుకోవాలండి. ఒక్క పావు గంట అయితే పడుతుంది. మనకి ఆ ఉసిరికాయ అన్నది మొత్తం మగ్గిపోయి కుక్ అవ్వాలండి. అందులో ఉన్న తేమంతా పోవాలి. మనకి డ్రైగా అవుతుంది అని అనిపించినప్పుడు కలర్ చేంజ్ అవుతుందండి ఉసిరికాయ పేస్ట్. అలా మనకి కలర్ చేంజ్ అయినప్పుడు మనం ఈ పటికీ బెల్లాన్ని అందులో వేసుకోవాలి. చూడండి, కలర్ అయితే చేంజ్ అయిపోయింది ఆల్మోస్ట్. నేను ఇక్కడ పటికీ బెల్లాన్ని చూడండి కొంచెం కచ్చాబిచ్చాగా, మరీ మెత్తగా కాకుండా పౌడర్ చేసి అయితే పెట్టుకున్నాను. మరీ గెడ్డలు వేస్తే అవి కరగవండి, అందుకని నేను దాన్ని కొంచెం కచ్చాబిచ్చా దంచి ఇందులో వేసుకుంటున్నాను.
సో మనం ఈ స్టేజ్లో అయితే ఇలా పటికీ బెల్లాన్ని వేసుకోవాలి. ఇలా వేసుకుని దాన్ని కలుపుతానే ఉండాలండి. మనం అలా వదిలేస్తే అది అడుగంటేస్తుంది. అలా అడుగున మాడకుండా దగ్గరుండి నిదానంగా తిప్పుకోవాలండి. అది కూడా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టే కలుపుకోవాలి, హై ఫ్లేమ్లో అయితే పెట్టకండి. మనకి దాదాపు ఇది ఒక గంట టైం అయితే తీసుకుంటుందండి. మనకి త్వరగా ఈజీగా అయిపోద్ది అని నేనైతే చెప్పలేను. కొంచెం ఒక గంట టైం కేటాయిస్తే ఎంతో టేస్టీగా పిల్లలు ఇష్టపడే జామ్ తయారవుతుందండి. దీన్ని బ్రెడ్ మీద స్ప్రెడ్ చేసి శాండ్విచ్ లాగా చేసి ఇవ్వచ్చండి. ఎర్లీ మార్నింగ్ తీసుకుంటే చాలా మంచిది. లేదు అలా వద్దు అనుకుంటే కనుక రెగ్యులర్గా ఒక్క స్పూన్ అయితే పెట్టండి. అలాగే మీరు కూడా తీసుకోండి మీ పిల్లలతో పాటు. మీరు తీసుకోవడం వల్ల కూడా చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి కదా. సో ఎక్కడైనా మీకు డౌట్ అనిపిస్తే కనుక నా వీడియో కంప్లీట్గా ఎండింగ్ వరకు చూసుకుంటా చెయ్యండి. సో నేను చెప్పినట్టే పర్ఫెక్ట్గా చూసి చేస్తే కనుక మీకు పర్ఫెక్ట్ జామ్ అయితే వస్తుందండి. బయట సూపర్ మార్కెట్లోంచి కొన్న జామ్ కన్నా ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసి పెట్టిన జామ్ చాలా బెస్ట్ అండి. ఇందులో ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కలపం కాబట్టి. అదే మనం మార్కెట్లో కొన్న జామ్ అయితే రకరకాల ప్రిజర్వేటివ్స్, ఫ్లేవర్స్ అన్నీ మిక్స్ చేస్తారు. మనకి అటువంటి ఏ ప్రాబ్లం కూడా లేకుండా ఇట్లా హోమ్ మేడ్ జామ్ చేసి పిల్లలకి తినిపించండి. హెల్త్కి హెల్త్ ఉంటుంది, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది. అలాగే మన జామ్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, మనకి జామ్ అయితే ఇలా స్టిక్కీ స్టిక్కీగా ఉంటే ఆల్మోస్ట్ అయిపోయినట్టేనండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. మరీ దగ్గరగా అయితే మనకి క్రిస్టల్ క్రిస్టల్గా అయిపోతుందండి. మనకి సాఫ్ట్గా ఉండదు. జామ్ అన్నది సాఫ్ట్గా ఉండాలి, అప్పుడే మనకి బాగుంటుంది. మనం స్టోర్ చేసి ఇంకొంచెం డ్రైగా చేసేస్తే స్టోర్ చేసుకున్నప్పటికి ఏమవుతుందంటే అది క్రిస్టల్ క్రిస్టల్గా అయిపోయి గట్టిగా గెడ్డల్లాగా అయిపోతుంది. అలా అయితే అవ్వకుండా ఉండాలంటే ఈ స్టేజ్లో మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక గంట పాటు దాన్ని చల్లారనివ్వాలండి. ఎందుకంటే చల్లారిన తర్వాతే మనం దాన్ని స్టోర్ చేసుకోవాలి. ఇలా గాజు సీసాలు ఉంటాయి కదండి మీ ఇంట్లో, అలాంటి గాజు సీసాలో మాత్రమే స్టోర్ చేసుకోవాలి. అలాగే దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. మనకి బయట ఉన్న దాదాపు ఒక 2 నెలల వరకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు, పాడవ్వదు కూడా. నేనైతే అర కేజీ ఉసిరికాయలు తీసుకున్నానండి. అర కేజీ ఉసిరికాయలకి నాకు కరెక్ట్గా ఇంత జామ్ అయితే రెడీ అయింది. అర కేజీ ఉసిరికాయలలో అర కేజీ పటికీ బెల్లం దాకా పట్టింది నాకు. సో అది మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు షుగర్ లెవెల్స్ అన్నవి. నేనైతే ఎంత యాడ్ చేసుకోండి అంత యాడ్ చేసుకోండి అని అయితే చెప్పను. మీరు జామ్కి ఎంత ఫ్లేవర్ కావాలి, ఎంత స్వీట్ కావాలని చూసుకుని యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఫైనల్గా నా వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.